నమస్కారం నా పేరు సుప్రియ నేను సురక్షితం న్యాచురల్స్ ప్రోడక్ట్స్ నేను తయారు చేస్తాను నేను తయారు చేసే వాటిల్లో ఫస్ట్ నేను నేర్చుకున్నది న్యాచురల్ క్లీనర్స్ అనమాట ఎందుకంటే అందరూ అన్నీ వాడతారు కానీ క్లీనర్స్ విషయంలో అంత శ్రద్ధగా పెట్టి వాడరు కాబట్టి ఇవి ప్రకృతికి హాని చేస్తాయి మనకి హాని చేస్తాయి కానీ అవి అందరికీ తెలియదు ఏదో వాడేసుకుంటాము తక్కువ రేటుకు వచ్చేస్తుందని అనుకుంటాము కానీ వీటి వల్ల ఉండే ఉపయోగం అందరికీ తెలియపరచాలన్న ఉద్దేశంతో మేము ఇక్కడ ఇవి నేర్చుకొని నేను తయారు చేస్తున్నవి ఈ వాటిలో డిష్ వాషింగ్ లిక్విడ్ అనమాట ఇది మిమ్ లిక్విడ్ లాగానే ఉంటుంది చూడటానికి కానీ దీనిలో తయారయ్యేదంతా లెమన్స్ని ఉడకబెట్టి సర్ఫెక్టెంట్స్ లై ప్లాంట్ బేస్డ్ కోకోనట్ ఆయిల్తో తయారు చేసిన వాటిలతో తయారు చేసింది దీనివల్ల మనకి ఎటువంటి హాని ఉండదు ప్లస్ పర్యావరణానికి కూడా ఇబ్బంది ఉండదు ఇవి బయోడిగ్రేడబుల్ ఇవి ఎప్పటికీ ట్వంటీ ఎయిట్ డేస్లో బయోడిగ్రేడ్ అయిపోతాయి దీనివల్ల మనం ప్రకృతికి కూడా హాని చేయము ఇంకొకటి ఈ ఫ్లోర్ మేల్ చేస్తూ ఉంటాము ఇంకొకటి మనం అనుకుంటాం కానీ బయట వాడే సోప్స్ వీటిల్లో మనం తోమిన తర్వాత పైన ఒక సన్నటి లేయర్ లాగా ఏర్పడుతుంది వైట్ కోట్ అదేంటో సరిగ్గా మనం తోముకోలేదు అని అనుకుంటాం కానీ అది కెమికల్ అనమాట మనం కంచంలో అన్నం పెట్టుకొని తినేటప్పుడు అవి మనకు తెలియకుండానే మనకి లోపలికి వెళ్ళిపోతాయి వీటితో క్లీన్ చేసుకుంటే పూర్తిగా క్లీన్ అయిపోయి క్లీన్గా ఉంటుంది మనకు కూడా ఎటువంటి ఆరోగ్యం అనారోగ్యం చేకూరదు ఇబ్బంది ఉండదు ఇబ్బంది ఉండదు ఇంకొకటి ఫ్లోర్ క్లీనర్ అండి ఫ్లోర్ క్లీనర్ అనేది లెమన్ గ్రాస్ ఆయిల్ వుడ్ ఆయిల్ వీటిలతో తయ వెనిగరు వీటితో తయారు చేసింది వీటిని ఫ్లోర్లో నార్మల్గా ఎలా అయితే యూజ్ చేస్తామో అలా యూజ్ చేసుకోవటమే ఒక మూత వేసి క్లీన్ చేసుకోవటము దీనివల్ల కూడా పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు ఇది బయోడిగ్రేడబుల్ ఇది కూడా ఇంకా పైగా ఎసెన్షియల్ ఆయిల్స్ వాడతాము దీంట్లో ఫ్రాగ్నెన్స్ ఆయిల్స్ వాడము ఎసెన్షియల్ ఆయిల్స్ అందరికీ తెలియదు మామూలుగా ఫ్రాగ్నెన్సే వాడతారు జనరల్గా బయట దొరికే మార్కెట్లో దొరికే ఫ్లోర్ క్లీనర్స్లో ఫ్రాగ్నెన్స్ ఆయిల్స్ యూజ్ చేస్తాము కానీ ఇక్కడ మనం ప్యూర్ ఎసెన్షియల్ ఆయిల్స్ యూజ్ చేస్తాం వీటి పెట్టి ఫ్లోర్ క్లీన్ చేసిన తర్వాత మీకే తెలుస్తుంది నిదానంగా క్రిములు కీటకాలు ఇవి రాకుండా దోమలు విడద కూడా కొంచెం తగ్గుతుంది ఇల్లు కూడా నీట్గా ఉంటుంది చిన్నపిల్లలు లాంటి వాళ్ళు ఉన్నా కానీ పాకినా కూడా దాని మీద ఇంకా ఫ్లోర్కి కానీ మనకు కానీ ఇబ్బంది ఉండదు ఇంకొకటి న్యాచురల్ పీతాంబరి ఇది ఇత్తడి రాగి కుండలు వీటిని తోముకోవడానికి యూజ్ అవుతుంది ఇవి దేంతో తయారు చేసామంటే ఊక ఉంటుంది కదా రైస్ పొట్టు ఉంటుంది కదా ఊకని కాల్చిన తర్వాత వస్తుంది ఆ బూడిద హోల్ లెమన్ పౌడర్ ఉట్టి లెమన్ పీల్ కూడా కాదు హోల్ లెమన్ని ఎండబెట్టి డ్రై చేసిన పౌడర్ కుంగుడికాయ పౌడరు క్లీనింగ్ పర్పస్ యాంటీ బ్యాక్టీరియల్ యాంటీ ఫంగల్గా కూడా యూజ్ అవుతుంది ఈ ఈ రైస్ హ్యాష్ అనేది ఆయిల్ని అబ్జార్బ్ చేసుకుంటుంది పాతకాలంలో పూర్వం అందరూ ఆ ఊక ఈ బూడిద వేసి కొంచెం నిమ్మకాయ పిండేసి తోమేసేవాళ్ళు అది ఇప్పుడు ఎవరు చేయట్లేదు కానీ నేను అదే ఫార్ములాతో ఇది నేను తయారు చేశాము ఇది ఇత్తడి కంచు రాగి వీటి వరకు బాగా పోతుంది కుండలు కూడా యూజ్ చే కుండలకు కూడా తోముకోవచ్చు న్యాచురల్ క్లీనర్స్ ఎందుకు మేము ప్రిఫర్ చేసామంటే మనందరికీ ఒక స్వార్థం ఉంటుంది మనందరికీ ఆర్గానిక్ ఫుడ్ కావాలి అందరికి కావాలా వద్దా ఒకసారి చెప్పండి అందరికీ ఆర్గానిక్ ఫుడ్ నేచురల్ ఫుడ్ కావాలి కానీ నేచురల్ ఫుడ్ మనకు ఎలా వస్తుంది ప్రకృతి నుంచే రావాలి సవసిద్ధంగా ప్రకృతి నుంచే రావాలి కానీ మనం చేసేది ఏంటంటే ఉదయం లేచినప్పటి నుంచి ఈ ముఖ్యంగా క్లీనర్స్తో మన డ్రైనేజ్ సిస్టమ్ నుంచి పొలాల్లోకి నదుల్లోకి విషపూరితమైన కెమికల్స్ని వదులుతున్నాం మార్నింగ్ లేచిన నుంచి టూత్ బ్రష్ టూత్పేస్ట్ తీసుకుంటాం అది దాంట్లో కెమికల్సే అది మనకి మనకి హానికరము ప్రకృతికి హానికరము తర్వాత బట్టలు ఉతుకుతాం అది కూడా ఎక్కడో డిమార్ట్కి వెళ్ళి నాలుగు వందల రూపాయలకి ఆరు కేజీలు వస్తుందని చెప్పి అత్యంత విషపూరితమైనటువంటి కెమికల్ తీసుకొచ్చి చక్కగా బట్టలు ఉతుకుతాం ఆ కెమికల్ అంతా కూడా ఆ విషమంతా కూడా డ్రైనేజ్ సిస్టమ్ ద్వారా పొలాల్లోకి నదుల్లో కలిసి మళ్ళీ అవి మళ్ళీ ఫుడ్ సైకిల్లోకి వెళ్ళి మళ్ళీ మనకే తిరిగి వస్తాయి అట్లాగే ఫ్లోర్ క్లీనర్ అలాగే గిన్నెలు గడియే లిక్విడ్ ఈ లిక్విడ్స్ ఈ క్లీనర్స్ అన్నిటిలో కూడా బయట మార్కెట్లో రావటం కోసం బాగా తొందరగా మురిగిపోవటం కోసం వాళ్ళు ఏం చేస్తున్నారంటే క్యాన్సర్ కారకమైనటువంటి విషపూరితమైన రసాయనాలు కలుపుతున్నారు అలాగే స్మెల్ కోసం ఏం చేస్తున్నారంటే ఆర్టిఫిషియల్ కెమికల్స్ వాడుతున్నారు వీటన్నిటి వల్ల ఏమవుతుందంటే మన మనకి నష్టం కలగడం పార్ట్ అయితే ప్రకృతి మొత్తం కూడా నష్టమవుతుంది ఈ ఫుడ్ సైకిల్లో పోయి వాటర్ బేసిల్లోకి అంతా ఈ కెమికల్స్ వెళ్ళిపోయి మనం రేపు నేచురల్ నెక్స్ట్ జనరేషన్ కూడా అయినా సరే నేచురల్ ఫుడ్ ఆర్గానిక్ ఫుడ్ దొరకాలంటే దొరకదు అందుకని చెప్పి ఖచ్చితంగా మనమందరం అందరం ఆర్గానిక్ ఫుడ్ తిన్నా తిరిగిపోయినా ఈ క్లీనర్స్ ఏదైతే ఉందో నేచురల్ క్లీనర్స్ వాడండి పూర్వకాలం నుంచి మన పెద్దలు వాడిన పద్ధతుల్లోనే వాడుకోవచ్చు లేదు మేము వాడలేము అనుకున్న వాళ్ళు ఇట్లా ఇట్లాంటి మూలం సంత లాంటి సంతలు ఎక్కడన్నా క్లీనర్స్ దొరికితే ఆ క్లీనర్స్ తీసుకొని వాడండి అప్పుడు మనం మనం ప్రకృతికి హానికరం చేసిన వాళ్ళం కాదవుతాము అలాగే మన బాడీకి కూడా చాలా మంచిది అవుతుంది ఉదా ఉదాహరణకి లైజాల్ లాంటివి వాడుతూ ఉంటాం దాని వచ్చే స్మెల్ వలన ఊపిరితిత్తులకి ఎంతో అనారోగ్యం కలుగుతుంది సార్ లైజాలే కదలే మనమేం తినం కదలే అని చెప్పేసి వాడతాం తర్వాత పిండిన తర్వాత నీళ్ళు ఎక్కడ పారిపోతాం మళ్ళీ డ్రైనేజ్లోకి వస్తాం ఆ నీళ్ళు ఎక్కడికి వెళ్తాయి నెల్లగా ఒక నది కాలువల ద్వారా నదుల్లోకి వెళ్తాయి ఆ నదుల్లో నుంచి మళ్ళీ పొలాల్లోకి వస్తాయి అవి మళ్ళీ ఫుడ్ ద్వారా మనకే వస్తాయి ఈ చైన్ అంతా మనం ఆపాలంటే మన ఇంటి దగ్గర మనం వాడేటువంటి ఫ్లోర్ క్లీనర్ కానీ వాషింగ్ మిషన్ లిక్విడ్ కానీ గిన్నెలు కడిగే లిక్విడ్ కానీ పేస్ట్ కానీ తర్వాత బాత్రూమ్ క్లీనర్స్ టాయిలెట్ క్లీనర్స్ కానీ సోప్స్ కానీ ఏది కూడా విషపూరితమైన వాడద్దు మీ ఆరోగ్యం పోయినా పర్లేదు అనుకుంటే ఓకే ప్రకృతికి హాని చేసే అధికారం మనకు లేదు కాబట్టి ఎవ్వరూ కూడా సాధ్యమైనంత వరకు ఈ విషపూరితమైన క్లీనటువంటి క్లీనర్స్ను వాడద్దు కదండి సుప్రియ శ్రీకాంత్ గారు మీ అబ్బాయి కుటుంబ సమేతంగా దేశ సేవ నిజమైన దేశ సేవ అంటే ఇదేనండి ఆవిడేమో మన ఆరోగ్యాల కోసం దేశీ వంగడాలతో వివిధ రకాల తినుబండారాలను తయారు చేస్తుంది చిరు చిరుతిళ్లను తయారు చేస్తుంది వీరేమో మన కోసం మనం చేసే పాపాన్ని తగ్గించడానికి మనకు పుణ్యాన్ని పెంచడానికి ఎందుకంటే పాపమే కదా మనం ప్రకృతిలోకి ఎంత విషదశయాల్ని వదులుతున్నామో వాటి వల్ల ఎన్ని జీవాలు చనిపోతున్నాయో కర్మ ఫలితం అనుభవిస్తున్నాం మళ్ళీ అదే చెత్తని మనం తెచ్చుకుంటున్నాం మనం ఇచ్చే కెమికల్స్ తోటి పండిన పంటలు మన ఇంటికి వస్తున్నాయి దీన్ని సరి చేసుకోవాలంటే దానికి ఒక సమాధానంగా వారు ఈ సురక్షితం న్యాచురల్స్ ద్వారా మనందరికీ ఇప్పుడు వారు చెప్పిన వస్తువులన్నీ అందుబాటులో ఉంచుతున్నారు నాకు తెలిసి ఇంతకంటే ఉత్కృష్టమైన దేశ కార్యం ఏదైనా ఉంటుందా అంటే దాదాపుగా ఉండదు మంచి చేయడానికి కేవలం స్వచ్ఛందంగా వచ్చి ఇలా సేవలు చేయడమే కాదు దాన్ని ఒక ఎంటర్ప్రైజ్గా కూడా చేయొచ్చు అని నిరూపించారు ఈ దంపతులు సమాజానికి కావాల్సింది ఇలాంటి ఆదర్శ దంపతులు సమాజం కోసం ఆలోచించి దేశం కోసం ఆలోచించి భావితరం కోసం ఆలోచించి ఎందుకంటే భావేష్ జీవితం కూడా అందులోనే ఉంది కదా ఆయన తను కూడా భావితరంలో ఒక భాగం తనకు కూడా ఈ చిత్ర విచిత్రమైన ప్రపంచంలో ఒక మంచి చోటు కలగాలి అని అంటే ఆరోగ్యంగా ఉండాలి అంటే ఈ వస్తువుల్ని ఇప్పుడు ప్రేరేపించాలి తల్లిదండ్రులు అందరూ చక్కని జంట చక్కని కార్యక్రమం మనం కూడా ఈ వీరి వీరిని ప్రోత్సహించి మన కోసం వీళ్ళని ప్రోత్సహించాలి ఎందుకంటే మంచి వస్తువులు మనం తీసుకోకపోతే చెడు వస్తువులు మన ఇంటికి వస్తాయి మళ్ళీ ఇవి ఎందుకు వచ్చాయని అడగడానికి మనకు హక్కు ఉండదు మన బాధ్యతగా మనము నెరవేరుద్దాం ఈరోజు ఆవిడ అన్ని వస్తువులు తీసుకురాలేకపోయారు వాషింగ్ మెషిన్ లిక్విడ్ సోల్డ్ అవుట్ అయిపోయింది లేకపోతే అది కూడా చూపించేవారు అంటే వాళ్ళ దగ్గర అది కూడా ఉంది చెప్పడానికి నేను మీకు ఈ విషయం చెప్తున్నాను మీరు మీ నంబర్స్ ఇవ్వండి మీరు ఎక్కడ ఉంటారో చెప్పండి అందరూ మిమ్మల్ని సంప్రదించి వస్తువులను తీసుకుంటారు మేము ఉండేది సురక్షితం న్యాచురల్స్ నేను ఇంట్లోనే చేస్తానండి నాగోలు మా ఫోన్ నెంబర్ వచ్చేసరికి సెవెన్ ఫోర్ వన్ సిక్స్ త్రీ నైన్ ఫోర్ ఫైవ్ నైన్ ఫోర్ సెవెన్ ఫోర్ వన్ సిక్స్ త్రీ నైన్ ఫోర్ ఫైవ్ నైన్ ఫోర్ ఇది సురక్షితం న్యాచురల్స్ నా ఫోన్ నెంబర్ అండి మీకు ఎటువంటి కావాలన్నా కూడా నేను మీకు ఇంటికైనా పంపించగలను కొరియర్ చేయగలను లేదా ఎక్కడైనా తీసుకోండి ఇంకొకటి ఏంటంటే చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ మూలం సంత ద్వారా నేను ఇది సెకండ్ టైం అండి నేను పెట్టడం అంతే ఫిబ్రవరిలో పెట్టాము నెక్స్ట్ ఇప్పుడే పెట్టాము అంటే ఇది అందరికీ నాకు ఇంతవరకు తెలియదు ఇలా జరుగుతుందని జనవరిలో చూసాము జనవరిలో చూసి ఫిబ్రవరిలో పెట్టామనమాట కానీ బాగుంది ఇలా అందరినీ అన్ని అన్ని ఒకే చోట ఏర్పాటు చేయడం అనేది చాలా నచ్చింది చాలా బాగుంది ఎందుకంటే మాకు రెండు పనులు అయిపోతున్నాయి ఇంట్లో కావాల్సినవి అవుతున్నాయి ఇక్కడ మేము సేల్ చేసుకోగలుగుతున్నాము మీకు తెలియని విషయం మాకు కూడా రెండు పనులు అయిపోతున్నాయి ఓకే ధన్యవాదాలు మీ వస్తువులు ప్రతి ఇంట వెళ్ళాలని వెళ్ళే వరకు మేము కూడా ప్రయత్నం చేస్తామని మాటిస్తున్నాం ధన్యవాదాలు